Hi friends, welcome to Sunrise Super Creation channel. నా పేరు సురేష్. ఒకరోజు తమ్ముడు తన అక్కకు ఫోన్ చేశాడు. అక్క, నీ మరదల్ని తీసుకుని మీ ఇంటికి వస్తున్నాను అని. అందుకు సంతోషంతో పొంగిపోయిన అక్క వంటగది అంతా వెతికింది, వారి కోసం ప్రత్యేకంగా ఏదైనా వండాలి అని. పేదరికంలో ఆమె ఓడిపోయింది. ఏమీ కనిపించలేదు. రెండే రెండు ఆరెంజ్ పళ్ళు కనిపించాయి. వాటితో గ్లాసు రెండు గ్లాసులు జ్యూస్ తయారు చేసి ఇద్దరి కోసం సిద్ధంగా ఉంచింది. బెల్ మోగింది. తమ్ముడు వచ్చేసాడని పరిగెత్తుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా తమ్ముడు, మరదలు, మరదలు తల్లి కూడా రావడంతో క్షణం ఆలోచనలో పడిపోయింది. అయినా వారిని ఆనందంగా ఆహ్వానించి కూర్చోబెట్టింది. వంటగదిలోకి వెళ్ళింది. రెండు గ్లాసుల్లో జ్యూస్ తీసుకుని ఒక గ్లాసులో నీళ్లు తెచ్చింది. మరదల ముందు, ఆమె తల్లి ముందు ఆరెంజ్ జ్యూస్ ఉంచింది. తమ్ముడు ముందు మాత్రం నీళ్లు గ్లాసు ఉంచింది. తమ్ముడికి సెవెనప్ అంటే ఇష్టమని చెబుతూ తమ్ముడు అది తాగి నిజం తెలుసుకున్నాడు. ఇంతలో అత్తగారు నాకు సెవెనప్ కావాలి అని అడగడంతో గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది అక్కకు. అక్క, నువ్వు కూర్చో, నేను తెస్తానని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాస్ కింద పడేశాడు. అయ్యో ఏమైంది అని అందరూ అడిగితే జ్యూస్ ఒలికింది, నేను వెళ్ళి బయటికి వెళ్ళి జ్యూస్ తెస్తాను అని అల్లుడు వెళ్తుంటే అత్తగారు వద్దులే బాబు అంటూ వారించింది. ఇక వెళ్ళొస్తామంటూ బయలుదేరారు ముగ్గురు. తమ్ముడు అక్క దగ్గరికి వచ్చి చేతులు పట్టుకుని, అక్క జాగ్రత్త, వంటగదిని శుభ్రంగా తుడిచేయి, లేదంటే చీమలు వచ్చేస్తాయి అని చేతిలో కొంత డబ్బుని చేతిలో పెట్టాడు. భార్యకు అత్తగారికి కనిపించకుండా డబ్బులను అక్కకు తెలియకుండా కంటి నీరుని దాచుకుంటూ అక్క కష్టాన్ని కాస్త తాను పంచుకుంటూ, ఇక నుంచి తరచూ పనుల మీద ఈ ఊరు రావాల్సి వస్తుంది, వచ్చినప్పుడల్లా నీ చేతి వంట రుచి చూడాల్సిందే అన్నాడు. భవిష్యత్తులో చేయవలసిన వాటికి బీజం వేస్తూ ఆలోచించుకుంటూ, సోదరులంటే ఇలా ఉండాలి కదా, బంధమనే కాదు, కష్టాల్లో ఉన్నవారికి మన వల్ల చేతనైన సాయం అందించి వారిని కష్టాల నుండి బయటపడే సాయం ప్రయత్నం చేయాలి. ఆత్మీయతను కోల్పోకండి దయచేసి. మనకు అందరూ దొరుకుతారు. ఎక్కడైనా తోడ పుట్టిన వాళ్ళని కోల్పోతే వాళ్ళు మాత్రం దొరకరు. ఏదైనా విభేదాలు ఉన్నా మనమే ఒక అడుగు ముందుకు వేసి కడుపులో కోవడంలో తప్పేం లేదు, కలుపుకొని పోవడంలో ఇంకా తప్పేమీ లేదు. ఏమంటారు? ఇలాంటి ఆత్మీయతలను, అనుబంధాలను నేడు మనం కోల్పోతున్నాం. కానీ ఈ వీడియో ఈ తరం నుండి ముందు తరాల వారు పాటించడం కొరకు కొంతైనా దోహదపడుతుందని తెలియజేస్తూ మీ సురేష్.